Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 16వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి అనంతపురం టమోటా స్టాక్ ఎంత వచ్చింది, అలాగే నిన్న మొలకల చెరువు టమోటా స్టాక్ ఎంత వచ్చింది, పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం టపాకా ప్రొడక్ట్స్ లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా మదనపల్లి విషయానికి వస్తే ఈరోజు స్టాకు కొన్ని మండీలకు పెరిగింది, కొన్ని మండీలు తగ్గింది. ఇప్పటి వరకు ఒక 6 గంటల 50 నిమిషాల ముందు వచ్చిన స్టాకు టోటల్ మీద ఒక 5% వరకు అయితే తగ్గింది. ఇంకా ఏమన్నా 7 పైన ఒక్కొక్కడ అప్పుడప్పుడు వస్తాయి కాబట్టి స్టాకు ఒకవేళ వచ్చినా కూడా నిన్న మాదిరి ఉంటుంది, అంతేగాని పెద్దగా పెరగలేదు ఈరోజు. ఈరోజు ఇప్పటికైతే కొంచెం తక్కువే ఉంది మదనపల్లి మార్కెట్లో. నిన్న టాప్ రేటు 400 అయితే టాప్ రేట్ పడింది. 350, 360, 370 ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్ అయితే నిన్న పడడం జరిగింది మదనపల్లి మార్కెట్లో. చూద్దాం, ఈరోజు కొంచెం స్టాక్ అయితే తగ్గినట్టు కనిపిస్తుంది కాబట్టి ఏమైనా ధరలు పెరుగుతాయేమో. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ స్టాక్ అయితే చాలా వరకు తగ్గింది. ఈరోజు టోటల్ స్టాక్ చూసుకుంటే 1,10,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. నిన్న చూసుకుంటే 2 లక్షల పైన వచ్చింది స్టాకు. ఈరోజు 1,10,000 క్రేట్లు అయితే భారీగా అయితే తగ్గింది అనంతపురం మార్కెట్లో. ఇక అనంతపురం మార్కెట్లో నిన్న టాప్ రేట్ చూసుకుంటే స్టార్టింగ్లో 204 రూపాయలు సూపర్ టాప్ వేశారు. లాస్ట్కి వచ్చేసరికి 280, 290 కూడా అక్కడక్కడైతే సూపర్ టాప్లు అయితే వేయడం జరిగింది. ఈరోజు స్టాక్ అయితే భారీగా తగ్గింది కాబట్టి అనంతపురం మార్కెట్లో ధరలు ఏమన్నా పెరుగుతాయేమో చూడాలి. ఇక నిన్న మొలకల చెరువు కేజీఎన్ మండీలో చూసుకుంటే టోటల్ స్టాకు 58,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 58,000 boxes Molakala Cheruvu tomato stock, only KGN mandi update ఇది. కేజీఎన్ మండికి 58,000 క్రేట్లు వచ్చాయి. నిన్న 420 రూపాయలు సూపర్ టాప్ పడ్డాయి. మంచి క్వాలిటీలు ఉంటే 300 నుంచి 380 రూపాయల వరకు అయితే నిన్న మార్కెట్ అయితే జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.